Hi friends, A N R award, Akkineni Nageswararao గారి నేషనల్ అవార్డు అన్న ఒక అవార్డు ఉందండి. ఆ అవార్డును చిట్ట చివరిగా రెండు వేల పంతొమ్మిదిలో రేఖా గారికి ఇచ్చారు. మళ్ళీ ఇంతవరకు దిక్కు దివాణం లేదు ఆ అవార్డుకు సంబంధించి. ఆ అవార్డు ఇవ్వాల్సినటువంటి వ్యక్తులు అక్కినేని కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు. విషయానికి వస్తే అండి, నాగేశ్వరరావు గారు జీవించి ఉన్నప్పుడు ఆయన ఆలోచించారు. ఒక పక్క ఎన్టీఆర్ నేషనల్ అవార్డు అని చెప్పింది. ఆ ఎన్టీఆర్ నేషనల్ అవార్డు కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. ప్రతిసారి జాతీయ అవార్డులు అని ప్రకటించినప్పుడు ప్రకటిస్తూ ఉంటారు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఎవరికి ఇస్తున్నారు అని చెప్పి. ఒకవేళ ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇవ్వడంలో ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఏదైనా జాప్యం చేశారనుకోండి, ఆ బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి అవుతుంది, ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాలి. అలాగే గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత రెండు రాష్ట్ర ప్రభుత్వాలది అవుతుంది, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. నందమూరి తారక రామారావు గారు మన తెలుగువారు కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒకవేళ కేంద్రం ఏదైనా జాప్యం చేస్తున్నా ఇవ్వకపోతున్నా గుర్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. అది N T R national award. A N R award ఏంటి అంటే ఇది కేంద్రం ఇవ్వదండి. అక్కినేని నాగేశ్వరరావు గారు జీవించున్నప్పుడు ఆలోచించారు, ఎన్టీఆర్ గారి పేరు మీద అవార్డు ఉంది, అలాగే నా పేరు మీద కూడా ఒక అవార్డు ఇస్తే బాగుంటుంది, కానీ ఎవరు ఇవ్వాలి? మేమే ఇస్తాం, నేనే ఒక కమిటీని ఏర్పాటు చేస్తాను, ఆ కమిటీ ఈ సంవత్సరం ఎవరికి అవార్డు ఇవ్వాలి అన్నది డిసైడ్ చేస్తుంది. చర్చలు ఉంటాయి, రకరకాల పేర్లు వస్తాయి, అందులో ఒకరికి ఈ అవార్డు ఇస్తాం. అది కూడా ఎవరికి అంటే సినిమా రంగానికి, కేవలం తెలుగు సినిమా రంగానికి కాదు, భారతదేశంలో ఏ భాష అయినా సరే సినిమా రంగానికి సేవ చేసినటువంటి వాళ్ళు, లేదా సినిమా రంగానికి కంట్రిబ్యూట్ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళకి లైఫ్ టైం అచీవ్మెంట్ లాగా ఈ ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు అనేది ఇవ్వాలి అని అక్కినేని నాగేశ్వరరావు గారు జీవించినప్పుడు ఆలోచించారు. అక్కినేని ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తారండి ఈ అవార్డు. అయితే అందులో చైర్మన్గా టి సుబ్బరామరెడ్డి గారిని పెట్టారు. అలాగే ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో నాగేశ్వరరావు గారి అబ్బాయిలు అక్కినేని వెంకట్ గారు ఉన్నారు, అక్కినేని నాగార్జున గారు ఉన్నారు, నాగసుశీల గారు ఉన్నారు, అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు అమ్మాయి, ఇట్లా మరికొంతమందిని ఆ కమిటీలో పెట్టారు. నాగేశ్వరరావు గారు మరి ఆ అవార్డు ఇస్తూ కేవలం ఏదో ఒక శాలువా కప్పడం మాత్రమే కాకుండా ఐదు లక్షల క్యాష్ రివార్డు లాగా కూడా ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ ఐదు లక్షల క్యాష్ ఇవ్వాలి అంటే తాను జీవించున్నప్పుడు అంటే సరే ఏదో తాను ఇవ్వగలరు, తాను మరణించిన తర్వాత కూడా తన అవార్డు ఇలా కొనసాగాలి అంటే అప్పుడు ఆ ఐదు లక్షలు ఎవరు ఇవ్వాలి అన్నటువంటి చర్చ వస్తుంది కదా, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. సో అది కూడా నేనే ఆలోచిస్తానయ్యా అని చెప్పి అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక కోటి రూపాయలు కార్పస్ ఫండ్గా ఏర్పాటు చేశారండి. రెండు వేల ఐదులో నాగేశ్వరరావు గారు నిర్ణయం తీసుకున్నారు, కార్పస్ ఫండ్ ఏర్పాటు చేశారు. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి అవార్డ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారులు కానీ ఆ కమిటీలో ఉన్న వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి జేబులోంచి పెట్టాల్సిన అవసరం లేదు. పూర్తిగా అక్కినేని నాగేశ్వరరావు గారు పెట్టినటువంటి ఆ కోటి రూపాయల కార్పస్ ఫండ్ మీద ప్రతి సంవత్సరం వచ్చే వడ్డీ బ్యాంకులో పడుతూ ఉంటుంది కదా, ఆ ఇంట్రెస్ట్లోంచే హ్యాపీగా వీళ్ళు ఇవ్వచ్చు. సో నాగేశ్వరరావు గారు మొత్తం అంతా రంగాన్ని సిద్ధం చేసి పెట్టారు ఆయన జీవించున్నప్పుడు. నాగేశ్వరరావు గారు జీవించున్నప్పుడు ఫస్ట్ దేవానంద్ గారికి, షబానా ఆజ్మీ గారికి ఇచ్చారు. దేవానంద్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారితో దాదాపు ఆ సమకాలీకులు కాబట్టి అక్కినేని నాగేశ్వరరావు గారు ఫస్ట్ దేవానంద్ గారి గురించి ఆలోచించారు. అలాగే షబానా ఆజ్మీ గారు చాలా చాలా ఆర్ట్ ఫిలిమ్స్లో ఆమె చేయడము మనందరికి తెలిసిందే. ఆ తర్వాత టూ థౌజండ్ సెవెన్లో అంజలీదేవి గారికి ఇచ్చారు. అలాగే జయసుధ గారికి ఇచ్చారు. అంజలీదేవి గారు ఎప్పటి నుంచో నాగేశ్వరరావు గారితో యాక్ట్ చేశారు. నాగేశ్వరరావు గారిని హీరోగా పెట్టి సినిమాలు తీశారు అంజలీదేవి గారు ప్రొడ్యూసర్గా. For example Bhakta Tukaram, Bhakta Tukaram cinema producers ఎవరండి? అంజలీదేవి గారు, ఆవిడ భర్త వారే. అట్లా చాలా సినిమాలు వారు తీసి నాగేశ్వరరావు గారికి అవకాశాన్ని ఫస్ట్లోనూ కల్పించారు. ఆ తర్వాత నాగేశ్వరరావు గారు స్టార్ అయిన తర్వాత అవన్నీ గుర్తుపెట్టుకుని మళ్ళీ వీళ్ళ సినిమాల్లో కూడా యాక్ట్ చేశారు. హీరో హీరోయిన్లుగా బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి నాగేశ్వరరావు గారు, అంజలీదేవి గారు. సో అంజలీదేవి గారు కూడా ఎంతో ఎంతో కాలం నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కదా, ఆమెకి ఇచ్చారు. తర్వాత వైజయంతిమాల చాలా అద్భుతమైన కళాకారిణి, హిందీ సినిమాలలో నటించారు, వైజయంతిమాల గారికి ఇచ్చారు. ఆ తర్వాత లతా మంగేష్కర్ గారికి, కె బాలచందర్ గారికి, హేమమాలిని గారికి, శ్యామ్ బెనగల్ గారికి ఇచ్చారు. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు మరణించారు. రెండు వేల పద్నాలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారు మరణించారు. అప్పటికే రెండు వేల పదమూడు నుంచే ఆయన ఆరోగ్యం దాదాపుగా ఇక పాడవుతూ వచ్చింది. ఇంకా రెండు వేల పదమూడు నుంచే వారు యాక్టివ్గా లేరు నాగేశ్వరరావు గారు. సరే, ఆ సమయంలో అవార్డు ఇవ్వలేదు, రెండు వేల పదమూడులో మిస్ అయిందిలే ఏదో అని చెప్పి అనుకున్నాం. పద్నాలుగులో అమితాబ్ బచ్చన్ గారికి ఇచ్చారు. ఆ తర్వాత పదిహేనవ సంవత్సరము ఆ కమిటీ, అక్కినేని నాగేశ్వరరావు గారు ఏర్పాటు చేసిన కమిటీ మరి సమావేశం అవ్వలేదో, ఈ కుమారులు యాక్టివ్గా దాని గురించి ఆలోచించలేదో మనకు తెలియదు. కానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇవ్వాల, సిక్స్టీన్లో గుడిపూడి శ్రీహరి గారికి ఇచ్చారు. ఆయన రివ్యూవర్ అనమాట, సినిమా రివ్యూవరు. పదిహేడులో రాజమౌళి గారికి, పద్దెనిమిదిలో శ్రీదేవి గారికి, పంతొమ్మిదిలో రేఖా గారికి ఇచ్చారు. నిజానికండి రాజమౌళి గారికి ఇవ్వాల్సిన అవసరం లేదు రెండు వేల పదిహేడులో. అంటే బాహుబలి ఇవన్నీ బ్లాక్ బస్టర్స్ అయ్యాయి, పెద్ద సినిమా తీశారు కదా అన్నటువంటి కోణంలో ఆలోచించారు బహుశా ఆ కమిటీ మెంబర్స్, అలాగే నాగేశ్వరరావు గారి కుమారులు. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పెద్దవాళ్ళు అండి, వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు జీవించరు కదా. ఎప్పుడో అంటే ఎప్పటి నుంచో సినిమా రంగంలో పనిచేస్తూ ఉంటూ చాలా కష్టపడినటువంటి వాళ్ళు, డైరెక్టర్స్ ఉన్నారు, ప్రొడ్యూసర్స్, యాక్టర్స్ ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు. సరే, రెండు వేల పంతొమ్మిదిలో అండి చిట్ట చివరిసారిగా రేఖా గారికి ఇచ్చారు ANR నేషనల్ అవార్డు. ఆ టైంలో రేఖా గారు వచ్చి తెలుగులో మాట్లాడడము అదంతా కూడా మనం చూసాం. చిరంజీవి గారి చేత ఇప్పించారు రేఖా గారికి, చీఫ్ గెస్ట్ చిరంజీవి గారు ఆ ప్రోగ్రామ్కి. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చాక ఇప్పటి వరకు మళ్ళీ ఆ అవార్డు గురించి అసలు ఒక మాట లేదు, ముచ్చట లేదు. రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చింది. సో కోవిడ్ వచ్చింది కదా, ఈ సంవత్సరం మేము ఈ కార్యక్రమం పెట్టడం లేదు అన్నట్టుగా ఒక మెసేజ్ మాత్రం మీడియాకి ఇచ్చారు. సో ఈ సంవత్సరం ఉండదులే కోవిడ్ కదా అని చెప్పి అందరం కోవిడ్ ఆ గోలలో ఉన్నాం. నిజానికి అప్పుడు కూడా అండి ఇవ్వాలి అని అనుకుంటే నాగేశ్వరరావు గారు పెట్టినటువంటి కార్పస్ ఫండ్ ఉంది, ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. ఆన్లైన్లో అందరూ అప్పుడు కనెక్ట్ అయ్యి చాలా చాలా కార్యక్రమాలు చేశారు. రామనామ సంకీర్తన కూడా ఆన్లైన్లో కనెక్ట్ అయ్యి చేసిన వాళ్ళు ఉన్నారు. వివిధ విశ్లేషణలు, ప్రోగ్రామ్స్, ఫ్రెండ్స్, మీటింగ్స్ ఆన్లైన్లో కనెక్ట్ అయ్యి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కోవిడ్ టైంలో కూడా. అలా ఇవ్వాలనుకుంటే ఇచ్చి ఉండొచ్చు, సరే ఇవ్వలేదు, దాన్ని మనం తప్పటక్కర్లేదు. ట్వంటీ ట్వంటీ వన్లో కూడా ఇవ్వలేదు, సరే అప్పుడు కూడా ఇంకా కోవిడ్ తగ్గలేదండి అని చెప్పి అనుకోవచ్చు. ట్వంటీ ట్వంటీ టూ వచ్చే టైంకి కోవిడ్ అయితే లేదు దాదాపుగా, ఇవ్వచ్చు. రెండు వేల ఇరవై మూడులో ఇవ్వచ్చు. రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ఎనిమిది నెలలు అయిపోయి తొమ్మిదో నెల స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పటి వరకు ఆ ANR నేషనల్ అవార్డు, ఆ అవార్డుకు సంబంధించిన మాట లేదు, ముచ్చట లేదు. అంటే ఏం జరుగుతోంది అన్నది ఒకసారి కనుక మనం ఆలోచిస్తే వీళ్ళందరండి వీళ్ళ వీళ్ళ బిజీ లైఫ్లో పడిపోయారు. అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారులు వెంకట్ గారు, నాగార్జున గారు, వీళ్ళందరూ కూడా అంత అంత బిజీ లైఫ్లో ఉండిపోయి అసలు పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఆ అవార్డుకు సంబంధించి. అందుకే చూడండి నాగేశ్వరరావు గారు కూడా ఆలోచించారు, ఏమో డబ్బులకు సంబంధించి ఏమైనా ఇబ్బంది పడతారేమో మా అబ్బాయిలు కానీ వీళ్ళందరూ, ఎందుకు వచ్చిన బాధ, ఆ అవార్డుకు సంబంధించిన డబ్బులు కూడా నేనే ముందే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను, కార్పస్ ఫండ్ ఏర్పాటు చేస్తాను, ఆ ఇంట్రెస్ట్ మీద ఇవ్వండి అయ్యా అని చెప్పి నాగేశ్వరరావు గారు అట్ట పెట్టారు. కుమారులు ఉన్న టైంలోనే ఈ విధంగా ఉంటే ఇక నెక్స్ట్ మనుమలు మనమరాళ్ళు ఉన్నటువంటి టైంలో వాళ్ళేం పట్టించుకుంటారు? అదేదో యండమూరి వీరేంద్రనాథ్ గారి నవలు ఉంటుంది. ఒక ఆయన దేవుడి దగ్గర నుంచి కిందికి వస్తాడు, భూమి మీదకి వస్తాడు, ఏదో అడుగుతాడు కోరిక. సరే ఆ కోరిక నేను తీరుస్తాను, నీ ఫోటో తీసుకురాపా అంటాడు. ఆయన ఫోటో తీసుకురావడానికి వస్తే కోట్లు కోట్లు సంపాదించి ఇచ్చుంటాడు పిల్లలకు. ఆయన ఫోటో ఎక్కడ ఇంట్లో దొరకదు కొన్ని జనరేషన్స్ అయ్యేసరికి. కుమారులు వాళ్ళు ఉన్నంత వరకు ఫోటోని ఎక్కడో హాల్లో వేలాడదీస్తారు. ఆ తర్వాత మనమళ్ళు వీళ్ళందరూ వచ్చేసరికి వేరే వేరే ఇండ్లు అవుతాయి, ఆ ఫోటో ఎక్కడో పడుతుంది, ఆ తర్వాత ఎక్కడో పోతుంది నాలుగైదు జనరేషన్స్ అయ్యేసరికి. అది గుర్తొస్తుంది నాకు కథ. నాగేశ్వరరావు గారికి అండి ఏ స్థాయి వాల్యూ ఉంది మీరు ఆలోచించండి. వీళ్ళు వీళ్ళ బిజీ లైఫ్లో పడిపోయారండి, అంతే ఏం లేదు. ఇవ్వకూడదని కాదు కానీ వీళ్ళకి అంతకంటే అంటే నాగేశ్వరరావు గారి అవార్డు ఇవ్వడం కోసం ఒకరోజు కార్యక్రమం పెట్టడం కంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. నాగార్జున గారికి సినిమాలు ఉన్నాయి, బిగ్ బాసులు ఉన్నాయి, నాగార్జున గారి మనమళ్ళు నాగ చైతన్య, అఖిలు, ఇప్పటికీ వీళ్ళందరూ కూడా అండి అక్కినేని అన్నటువంటి ట్యాగ్ అయితే వాళ్ళకైతే ఉంది కదా, ఆ ట్యాగ్తో చాలామంది అభిమానించే వాళ్ళు ఉన్నారు కదా. ఆలోచించండి. ఈవెన్ సుశాంత్ కానీ సుమంత్ కానీ మనమళ్ళు. అసలు అక్కినేని వెంకట్ గారు అన్నపూర్ణ స్టూడియోస్కు సంబంధించి మొత్తం ఆయన చూసుకునేవారు. ఈవెన్ నాగేశ్వరరావు గారు జీవించినప్పుడు కూడా బాగా వృద్ధులయ్యాక నాగేశ్వరరావు గారు అక్కినేని వెంకట్ గారు చూసుకునేవారు. కొంత నాగార్జున గారు చూసుకుంటున్నప్పటికీ ఎక్కువ అక్కినేని వెంకట్ గారు చూసుకునేవారు. ఈవెన్ ఫస్ట్ సినిమాలకు సంబంధించి కూడా ప్రొడక్షన్ కానీ ఇదంతా అక్కినేని వెంకట్ గారు బాగా చూసుకునేవారు. ఆ తర్వాత ఆయన పూర్తిగా అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలు అక్కినేని నాగార్జున గారికి అప్పగించారు. నేను వేరే వ్యాపకాలు వేరే వ్యాపారాలు నేను చూసుకుంటాను, పూర్తి అన్నపూర్ణ స్టూడియోస్ నాగార్జున గారికి అప్పగిస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పారు కూడా. జర్నలిస్టులందరికీ తెలుసు, ఫిలిం జర్నలిస్టులందరికీ తెలుసు. సో అంత పెద్ద అన్నపూర్ణ స్టూడియోస్ని వదిలేసి వెళ్ళారు నాగార్జున గారి కోసము, వెంకట్ గారి కోసం, మనమలు మనమరాళ్ళు అందరి కోసం. ఎంత రెవెన్యూ జనరేట్ చేస్తుందండి అన్నపూర్ణ స్టూడియోస్. సినిమాలు, T V serials, programmes, even Bigg Boss లాంటి పెద్ద పెద్ద షోలు, కోట్లాది రూపాయల రెవెన్యూ జనరేట్ చేస్తుంది. ఆ అన్నపూర్ణ స్టూడియోస్ కట్టడానికి నాగేశ్వరరావు గారు పడినటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్తుంటే నేను విన్నాను, ఈ సుమా గారికి సంబంధించిన ఇంటర్వ్యూలో. ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది.
ఢిల్లీకి వీళ్ళందరూ వెళ్ళి ట్రైన్లో వెళ్ళి అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకురావడం కోసం కష్టపడి అక్కడికి వెళ్ళి చాలా చాలా తతంగాలు జరిగాయి. అంత కష్టపడితే అన్నపూర్ణ స్టూడియోస్ వచ్చింది. రాళ్ళు కొండలు గుట్టలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో అంత పెద్ద ఆస్తిని ఇప్పుడు వదిలేసి వెళ్ళారు వీళ్ళందరి కోసం. ఒక ఆలోచన అయితే ఉండాలి కదండి, ఆ ANR నేషనల్ అవార్డు ఇవ్వాలి అని. ఏం లేదు, ఆ రోజు అందరూ కలుస్తారు, మీట్ అవుతారు, అక్కినేని నాగేశ్వరరావు గారి గొప్పతనం గురించి మాట్లాడుకుంటారు. అక్కినేని అభిమానులందరికీ కూడా కనుల పండుగగా ఉంటుంది, అందరూ ఆ మాటలు వింటారు. అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి ఒకసారి మళ్ళీ తలుచుకున్నట్టు అవుతుంది ఆ రోజు. ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ అక్కినేని నాగేశ్వరరావు గారికి సంబంధించిన ఒక విగ్రహాన్ని అన్నపూర్ణ స్టూడియోస్లో పెట్టారు. ఆ కార్యక్రమం మనం చూసాం, అందరూ ఆనందిస్తారు కదా అక్కినేని అభిమానులు. అలాగే ఈ నేషనల్ అవార్డు అలాగే ఈ నేషనల్ అవార్డు ఇచ్చే ప్రయత్నం చేయాలండి. సాధ్యమైనంత తొందరగా అక్కినేని కుటుంబంలోని వాళ్ళు ఆలోచించాలి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయినా సరే ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇంకా నాలుగు నెలలు మిగిలింది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్లో, లేదంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవార్డు అయిపోతుంది అది అప్పుడు ఒకవేళ ఇస్తే నెక్స్ట్ ఇయర్. సో అది విషయం. ధన్యవాదాలు.